ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మిధున రాశి వారికి నా నమస్కారాలు. స్నేహితులారా, బలహీనతలు, లోపాలు ప్రతి మనిషిలోనూ ఉంటాయి స్నేహితులారా. కానీ వాటిని సరిదిద్దుకునేవాడే గొప్ప వ్యక్తిగా మారతాడు, గొప్పవాడుగా మారతాడు. నమస్కారం స్నేహితులారా, మా ఈ జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. స్నేహితులారా, ఈ రోజు ఈ జ్యోతిష్య కార్యక్రమంలో అంటే మిధున రాశి వారికి చాలా చాలా ముఖ్యమైన కార్యక్రమం అని నేను చెప్తున్నాను. స్నేహితులారా, నేను మొదటిలోనే చెప్పినట్లుగా లోపాలు ప్రతి వ్యక్తిలోనూ ఉంటాయి. కానీ వాటిని సరిదిద్దుకునేవాడే గొప్పవాడుగా మారతాడు. కాబట్టి ఈ రోజు మనం దాని గురించే తెలుసుకుందాం. మీలోని మంచి లక్షణాలను ప్రతి ఒక్కరూ చెప్తారు, కానీ మీ లోపాలను చెప్పేవాడే మీ వాడవుతాడు. ఈ రోజు మనం మిధున రాశి వారి లోపాల గురించి తెలుసుకుందాం. ఎందుకంటే చాలా మంది స్నేహితులు మీరు మంచి లక్షణాల గురించి, మంచి గుణాల గురించి చాలా చెప్తుంటారు. కాబట్టి లోపాల గురించి కూడా కొంచెం తెలుసుకుందాం. అప్పుడు వాటిని మేము సరిదిద్దుకోగలమని కామెంట్ చేస్తారు. నేను మీకు చెప్పాలనుకుంటున్నాము స్నేహితులారా, మిధున రాశి వారిలో ఉండే ఈ 5 అలవాట్లు మీలో అంతర్లీనంగా ఉంటాయి. మీరు మిధున రాశిలో జన్మించిన వారు కాబట్టి ఈ విషయాలు మీలో అంతర్గతంగా కనిపిస్తూ ఉంటాయన్నమాట. వీటిని మీరు రేపు కాదు, ఈ రోజు కాదు, ఇప్పుడే సరిదిద్దుకోవాలి. మీకు మీ కెరియర్లో, మీ వ్యక్తిగత జీవితంలో, మీ సంబంధాలలో, అది ప్రేమ సంబంధం కావచ్చు, వివాహ సంబంధం కావచ్చు, కుటుంబ సంబంధం కావచ్చు, గొప్ప మరియు మంచి మార్పు రావాలంటే వీటిని మీరు ఈ రోజే సరిదిద్దుకోవాలి. సరే, అయితే తెలుసుకుందాం స్నేహితులారా. ఈ కార్యక్రమం మీ జన్మరాశి అంటే మీ చంద్రరాశిపై ఆధారపడి ఉంటుంది. మీ చంద్రరాశి మిథునం అయితే ఒకవేళ మీకు మీ పేరు రాశి తెలియకపోతే మీరు దాని పేరు అంటే కా అనే అక్షరం ఆధారంగా ఉండవచ్చు. సరే, ఇప్పుడు తెలుసుకుందాం. అన్ని విషయాలు చెప్తాను. ప్రతి ఒక్క అంశంపై మీరు కామెంట్ చేయాలి. నేను ప్రతి కామెంట్ ను చదవబోతున్నాను. సరే, ఇప్పుడు మిధున రాశి గురించి తెలుసుకుందాం స్నేహితులారా. ఇది 12 రాశుల్లో మూడవ రాశి మిథునం. సరేనా? ఈ రాశికి అధిపతి ఎవరు? మీ రాశికి అధిపతి బుధగ్రహం. సరేనా? ఇది ఏ మూలకానికి చెందిన రాశి? ఇది వాయుతత్వం కలిగిన రాశి అన్నమాట. మిధున రాశి ఒక ఎయిర్ సైన్స్ మరియు జ్యోతిష శాస్త్రంలో బుధగ్రహానికి యువరాజు హోదా ఇవ్వబడింది. మిధున రాశి యొక్క చిహ్నం మీరు ఎప్పుడైనా చూసి ఉంటే అది ట్విన్స్ అంటే జంటలు. స్నేహితులారా, మిధున రాశి ఒక ద్విస్వభావ రాశి, స్థిరం కాదు. ఇది ద్విస్వభావ రాశి. సరే, ఇప్పుడు వాటి అలవాటు గురించి తెలుసుకుందాం. మీరు సరిదిద్దుకోవలసిన 5 అలవాట్లు అంటే లోపాల గురించి తెలుసుకుందాం. మొదటిది, మిధున రాశిలో కనిపించే ఒక ప్రాక్టికల్ విషయం చెప్తున్నాను. ఒకేసారి 2 విషయాల గురించి ఆలోచించడం. దీని అర్థం ఒకే సమయంలో 2 పడవలలో కాళ్ళు పెట్టడం. అంటే నేను మీకు ముందుగానే చెప్పాను, ఇది ద్విస్వభావ రాశి. అంటే మీరు ఒకే సమయంలో 2 విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటారన్నమాట.
అంటే మీరు ఆ పని కూడా చేస్తుంటారు, ఈ పని కూడా చేస్తారు. దానివల్ల మీలో ఒక పని పూర్తి కాదు. మీరు ఒకేసారి రెండు విషయాల గురించి ఆలోచిస్తుంటారు. ఎందుకంటే మీరు జంటలు కాబట్టి. ఇది ద్వంద్వ స్వభావం కలిగిన రాశి. ఇది ద్విస్వభావ రాశి కాబట్టి. అంటే మీరు ఒక పని చేస్తున్నప్పుడు ఒకే పని చేయాలి. ఒకేసారి రెండు విషయాల గురించి మీరు నిరంతరం ఆలోచిస్తూ ఉంటే మీకు ఇబ్బందులు వస్తూ ఉంటాయి. తర్వాత మీకు తెలుస్తుంది, కానీ తరువాత గ్రహించడం వల్ల ప్రయోజనం అయితే లేదు. అంటే ఒకేసారి ఒకే పని చేయాలన్నమాట. ఇది తరచుగా మిధున రాశి వారిలో జరుగుతూ ఉంటుంది. మరియు రెండవ అలవాటు నేను తరచుగా 90% చూశాను. ఏ విషయాలనైనా సరే త్వరగా మీ మనసులో తీసుకుంటారు. చిన్న చిన్న విషయాలను కూడా మీరు త్వరగా మనసులో పెట్టుకుంటారనమాట. లేదా వాటిని తమ మనసులో పెట్టుకుంటారు. లేదా మీరు త్వరగా హర్ట్ అవుతారు అని కూడా చెప్పవచ్చు. ఇది యువరాశి కదా, మిధున రాశి యొక్క యువకుడి రాశి. మరియు మీరు హర్ట్ అయినప్పుడు వారు మాట్లాడరు, వారు దానిని వ్యక్తపరచరు, వారు షేర్ చేసుకోరు, కానీ హర్ట్ అవుతారు. దానివల్ల చాలా సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి చిన్న చిన్న విషయాలకు త్వరగా కోపం తెచ్చుకోవడం, సీరియస్ అవ్వడం, పసెన్సివ్ గా ఉండడం లేదా దానిని మనసులో పెట్టుకొని కూర్చోవడం వంటివి మిధున రాశి వారిలో కనిపిస్తూ ఉంటాయి. మరి మూడవ అలవాటు స్నేహితులారా, మీరు దానిని ఏ పరిస్థితుల్లోనైనా వదులుకోలేరు. మీరు మీ జీవితంలో గొప్ప విజయం సాధించాలంటే స్వీయ క్రమశిక్షణ మరియు నిలకడ లేకపోవడం. దీనివల్ల మీ కెరియర్లో మాత్రమే కాకుండా మీ ఆరోగ్యంలో, మీ వ్యక్తిగత జీవితంలో కూడా సమస్యలు వస్తూనే ఉంటాయి. స్వీయ క్రమశిక్షణ లోపిస్తుంది కాబట్టి మీరు ఏదైనా పని చేస్తున్నప్పుడు మీలో ఉత్సాహం ఉంటుంది. నేను మిధున రాశి వారిలో చూశాను, వారిలో చాలా ఉత్సాహం అయితే కనిపిస్తూ ఉంటుంది, కానీ నిలకడగా లోపిస్తుందన్నమాట స్వీయ క్రమశిక్షణ. స్నేహితులారా, నా జీవితంలో నేను ప్రాక్టికల్గా చూశాను. మీరు ఏ పనినైనా స్వీయ క్రమశిక్షణ లేదా ఆ పనిని చేయాలనే ధైర్యం మరియు నిలకడ చూపకపోతే అది ఎంత చిన్న పనైనా సరే, అది చాలా చిన్న పనైనా సరే, ఆ పనిలో క్రమశిక్షణ నిలకడ ఉంటే అది ఒక బ్రాండ్గా మారుతుంది. అందువల్ల ఇది మిధున రాశి వారిలో ఉంటుంది. ఎందుకంటే నేను మీకు ముందుగానే చెప్పాను, ఒకేసారి రెండు పడవలపై కాళ్ళు పెట్టి నడిచే వ్యక్తి అని. ఇది మూడవ లోపం, నిలకడ మరియు క్రమశిక్షణ. ఏ పనిని నిలకడగా చేయలేరు, మధ్యలో వదిలేస్తూ ఉంటారు. 2 నెలలు చేస్తారు, 3 నెలలు చేస్తారు, 1 సంవత్సరం చేస్తారు, 2 సంవత్సరాలు చేస్తారు, తర్వాత త్వరగా ఫలితాలు ఆశించి వదిలేస్తారు. కాబట్టి ఈ నిలకడ మరియు క్రమశిక్షణ మీకు ఏ రోజు వస్తుందో ఆ రోజు మీరు మీ జీవితంలో చాలా గొప్ప విజయం సాధిస్తారని నేను చెప్తాను. మరియు నాలుగవ లోపం లేదా అలవాటు ఏమిటంటే మిధున రాశి వారిలో ఉండేది అభద్రత భావం మరియు భయం. చిన్న చిన్న విషయాలకు కూడా వీరు లోపల భయపడుతూ లేదా వారికి అభద్రత భావం ఉంటుంది. ఏదైనా పని చేసే ముందు వారు మొదట అందులో ప్రతికూలతను వెతుకుతూ ఉంటారు. ఏదైనా పెద్ద పని చేసే ముందు మీకు అభద్రత భావం ఉంటుందా లేదా కామెంట్ చేసి నాకు చెప్పండి. ఏదైనా విషయంపై భయం ఉంటుందా లేదా?
అనవసరమైన భయం, అనవసరమైన విషయాలపై అభద్రత భావం, అలా జరగకూడదు, ఇలా జరగకూడదు అని, నేను ఈ పని చేయబోతున్నాను, లేదా నేను అతనిని కలవబోతున్నాను, లేదా నేను ఈ పని చేయబోతున్నాను, లేదా నా సంబంధంలో కూడా అభద్రత భావం, నేను ఈరోజు ఏదైనా పనికి వెళ్తున్నాను, అందులో అభద్రత భావం, నేను ఏదైనా గొప్ప పని చేయాలని ఆలోచిస్తున్నాను, అందులోనూ అభద్రత భావం. ఎందుకు ఈ అభద్రత భావం? ఇది నేను మిధున రాశి వారిలో చూశాను. నేను ఇలా ఊరికే చెప్పడం లేదు. పరిశోధన చేసిన తరువాత, మీ సూచనల తరువాత ఈ వీడియో చేస్తున్నాను. మీరు అన్ని రాసుల వీడియోలను చూడండి. నేను అన్ని రాసులపై చాలా ముఖ్యమైన వీడియోలు చేశాను. కాబట్టి మిధున రాశి వారు ముందుగా అభద్రత భావాన్ని దూరం చేసుకోండి, భయాన్ని దూరం చేసుకోండి. మీరు ఏది చేయాలనుకుంటున్నారో దాని గురించి చాలా ఎక్కువగా ఆలోచించకండి. ఆలోచించండి, కానీ సానుకూలకంగా, ప్రతికూలకంగా కాదు. మరియు ఐదవ అలవాటు, ఇది 90% మిధున రాశి వారిలో చూశాను. అదేమిటంటే తమ తప్పులను అంగీకరించకపోవడం. వారు తమ తప్పులను త్వరగా అంగీకరించరు. ఎందుకు అంగీకరించరు అంటే, ఎందుకంటే సూర్యుడు రాజు అయినప్పటికీ ఇది యువరాజు రాశి, ఇది యువకుడి రాశి. జ్యోతిష శాస్త్రంలో బుధగ్రహాన్ని పిల్లవాడిగా పిలుస్తారు. మీరు చూశారు కదా, ఏ పిల్లవాడైనా తన తప్పును త్వరగా అంగీకరిస్తాడా? అంగీకరించడు, మొండిగా ఉంటాడు. అంటే అతి ముఖ్యమైన విషయం ఏంటంటే వీరు తమ తప్పులను త్వరగా అంగీకరించరు, ఒప్పుకోరు. వారి మనసులో వారికి తెలిసినా, అవును ఇది నా తప్పే అని తెలిసినా సరే వారు ఎదుటి వారి ముందు అవును ఇది నా తప్పే అని చెప్పరు, దాన్ని ఒప్పుకోరనమాట. స్నేహితులారా, తమ తప్పును అంగీకరించాలి. మీ గొప్ప లక్షణాలను చెప్పడానికి చాలా మంది ఉంటారు స్నేహితులారా, నిజంగా చాలా మంది ఉంటారు. కానీ మీరు మీ లోపాలను, మీ అలవాట్లను, ఈ లోపాలు నాలో ఉన్నాయి అని అంగీకరించి వాటిని సరిదిద్దుకుంటే, మీ తప్పులను అంగీకరిస్తే మీరు మీ జీవితంలోని ప్రతి రంగంలోనూ విజయం సాధిస్తారు. కాబట్టి నేను చెప్పినట్లుగా ఏ తప్పును అంగీకరించకపోవడం అనేది మిధున రాశి వారిలో ఉండే లోపం. ఈ 5 లోపాలు, 5 అలవాట్లు మిధున రాశి వారిలో తరచుగా 90% కనిపిస్తాయి. ఈ పరిష్కారాలు చేయాలి. సరే మిత్రులారా, ఈ మిధున రాశి వారు ఏ పరిష్కారాలు చేయాలి అంటే ఆ పరిష్కారాల గురించి కూడా చెప్తాను. ముందుగా ప్రతిరోజు మీరు గాయత్రి మంత్రాన్ని జపించాలి. తరువాత హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. మరియు ఉదయిస్తున్న సూర్యుడికి నీరు సమర్పించాలి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మాతో పాటే ఉండండి. ధన్యవాదాలు. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మా ఛానల్ కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కామెంట్ సెక్షన్లో కూడా జై మాతాజీ అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.